ఆ వినిపిస్తుందండి?
ఎస్ రామారావు గారు చెప్పండి, మాట్లాడండి.
హలో, వినిపిస్తుందా?
క్లియర్ గా వినిపిస్తుందండి.
ఓకే, ఆ ఓకే. ఒకటండి, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకటికి చూడండి, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో విద్యా వ్యవస్థను మొత్తం సర్వనాశనం చేసింది వాళ్ళు. విద్యా వ్యవస్థ అసలు యూనివర్సిటీల కాడ నుంచి చిన్న స్థాయికి స్కూళ్ళ వరకు కూడా ఉద్యోగులు లేరు, మొత్తం నిరుద్యోగులు పెరిగిపోయినారు. మొత్తం యూనివర్సిటీలు అంటే ఫస్ట్ ఐదేళ్ల పాలనలో ఇరవై రెండు నెలలు యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించిన దుర్మార్గమైనటువంటి పాలన బీఆర్ఎస్ పాలన. ఇరవై రెండు నెలలు తర్వాత మళ్ళీ ప్రజా విద్యార్థి సంఘాలు అందరూ గొడవ చేసిన తర్వాత దాన్ని ఏం చేసిర్రు, ఐఏఎస్ల పాలన చేసిర్రు. వీళ్ళందరూ కూడా ఎవరికి కూడా విద్యా వ్యవస్థ మీద సరైనటువంటి దృక్పథం లేనటువంటి పరిస్థితులు. అక్కడ మెస్ ఛార్జీల విషయంలో కానీ డైరెక్ట్ పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఎనిమిది వందల మూడు మంది విద్యార్థులు చనిపోయారు, పసిపిల్లలు. ఈ ఈ ఈ పాపం ఎవరిది? ఆ పాపమే శాపమై ఇలా బీఆర్ఎస్ పార్టీ అధికారం నుంచి తొలగిపోయింది. అంతేకాదు, డెబ్బై రెండు మంది విద్యార్థులు అనుమానాస్పదంగా మృతి చెందిండ్రు. ఇంత వాటి కారణాలు కూడా బయటికి రానటువంటి పరిస్థితులు చేసిండ్రు. వాటి అన్నిటి మీద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రివ్యూ చేస్తా ఉంది. గత పాలనలో జరిగినటువంటి వాటి అన్ని ఒక్కటి కాదు, పూర్తిగా విధ్వంసం అండి. ప్రాజెక్టులు విధ్వంసం, ఉద్యోగులకు ఉద్యోగాలు లేవు, ఇట్లా స్కూళ్ళని నాశనం చేసిర్రు. ఆరు వేల స్కూళ్ళు మూతపడ్డాయండి బీఆర్ఎస్ పాలనలో, ఆరు వేల స్కూళ్ళు మూతపడ్డాయి. అంటే ఎవరు ఇది? దీని పాపం ఎవరిది? ఇలా రేవంత్ రెడ్డి గారు ఒకటి స్పష్టంగా చెప్పారు, ఇలా పేద పేద కుటుంబాలు తమ పిల్లల్ని మనని నమ్మి ఆ స్కూల్లో పంపిస్తున్నారు, మనల్ని నమ్మి పంపిస్తున్నప్పుడు చాలా బాధ్యతగా ఉండాలి అనేటటువంటిది చెప్పడం జరిగింది. నిజంగా కూడా ఈ ప్రభుత్వం యొక్క పెట్టుబడి ఆ పిల్లలు, ప్రభుత్వం బాధ్యత వాళ్ళని కాపాడుకోవడం. అటువంటి పరిస్థితిలో పది సంవత్సరాల్లో ఆ వంట గిన్నెలు బాగలేవు, అక్కడ ఉన్నటువంటి రూములు సక్రమంగా లేవు, ఇవన్నిటిని కూడా మొత్తం దాన్ని ఒక ఒక ప్రత్యేకంగా దాన్ని మొత్తం కూడా చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇలా స్వయంగా దిగి ఏనాడైనా కేసీఆర్ పసిపిల్లలతో కూర్చొని భోజనం చేశాడా? ఏనాడైనా కేసీఆర్ కనీసం స్కూల్ ఒక ఒక గవర్నమెంట్ స్కూల్ పోయి కాలు పెట్టి చూసి ఆ స్కూల్ ఎలా ఉందో చూసారా? ఇవాళ రేవంత్ రెడ్డి గారి చూసి నేర్చుకోండి బీఆర్ఎస్ పాలన. పదేళ్ల పాలనలో మీరు ఎంత నాశనం చేసిరో, పది నెలలు సంవత్సరం తిరుగుతున్నటువంటి కాలంలో బ్రహ్మాండమైనటువంటి పరిపాలన చేసుకుంటూ వస్తా ఉన్నాడు. రైతుల్ని నాశనం చేసిర్రు, మహిళలపై దాడులు జరిగినాయి మీ పాలనలో, మొత్తం విద్యార్థులు ఎంతో మంది ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆత్మహత్యలు జరిగినాయి, ఈ ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళల్లో కూడా జరిగినాయి. ఇంతవరకు డైట్ ఛార్జీల విషయం అండి పది సంవత్సరాల్లో ఒక్కసారి కూడా పెంచలేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చి అవన్నీ సమీక్ష చేసి అసలు ఎటువంటి భోజనం పెడితే పిల్లలకు ఆరోగ్యకరమైనటువంటి ఎదుగుదల ఉంటది, వాళ్ళకు కడుపు నిండా అన్నం పెడితేనే కదా మంచి విజ్ఞానం దొరికేది, ఆకలితో పిల్లలు ఏం చదువుకుంటారని చెప్పి వాళ్ళని ప్రశ్నించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసి పోయి స్వయంగా కూర్చొని మొత్తం ఇవాళ చూడండి, ఇవాళ పేపర్లు చూడండి, అందరు మంత్రులు పోయి స్కూళ్ళల్లో హాస్టళ్లలో కూర్చొని వాళ్ళతో భోజనం చేసుకుంటూ, అంటే ఇలా ప్రజల దృష్టి మొత్తాన్ని కూడా హాస్టళ్ల వైపు తీసుకుపోయినటువంటి పరిస్థితి. అంటే ప్రజలకు తెలియాలి ఇక్కడ జరుగుతున్నది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జరిగిన విధ్వంసాన్ని సరిచేయాలంటే ఒక్క రోజులో అయ్యేది కాదు. కూడా బుర్రా వెంకటేశ్వర సార్ ఐఏఎస్ ఉండి ఈ పాలన వచ్చినటువంటి సంవత్సరంలో మూడు నెలలు ఎలక్షన్స్ సరిపోయినాయి. తర్వాత రైతులు ఈ సంబంధించి అంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, ఎవరికైతే ఎమర్జెన్సీ ఉందో దాన్ని తక్షణమే సేవ్ చేయాలని చెప్పి ఒక పక్క రైతుల్ని, విద్యార్థుల్ని, ఇక్కడ ఉన్నటువంటి మొన్న యాభై ఐదు వేల ఉద్యోగాలు వేసిండు. ఎందుకు వేసిండు యాభై ఐదు వేల ఉద్యోగాలు? దాంట్లో దాదాపు పదకొండు వేల ముప్పై తొమ్మిది ఉద్యోగాలు స్కూళ్ళ కోసం వేసిండు. చాలా స్కూళ్ళల్లో అసలు టీచర్స్ లేరండి, అంగన్వాడీలో లేకపోతే ఆడ ఉన్నటువంటి మెసు వర్కర్ల ద్వారా జరిగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్కొక్క స్కూళ్ళలో అసలు టీచర్లు లేనటువంటి పరిస్థితులు, మూతపడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఇలా రేవంత్ రెడ్డి గారు స్వయంగా దిగి అక్కడ రంగంలో దిగి చేస్తున్నారు. మాకు నా నాగేంద్ర గౌడ్ గారు చెప్తున్నారు, మొత్తం బీఆర్ఎస్ పాలనంతా స్వర్ణయుగం. స్వర్ణయుగం అయితే ప్రజలు ఎందుకు తరిమి కొట్టిరండి? స్వర్ణయుగం అయితే నువ్వు ఇవాళ ఈ పరిస్థితికి ఎందుకు వచ్చినావు? స్వర్ణయుగం అయితే ఏనాడైనా కేసీఆర్ వచ్చి ప్రజల్లో కూర్చొని మాట్లాడిండా? ఉన్న సెక్రటరియట్ ని నాశనం చేసినావు, అస్తవ్యస్త పాలన చేసినావు, ప్రజలందరినీ కూడా ఒక ధర్నా చౌక్ కూడా లేని పరిస్థితి, ఇంటి చుట్టూ కంపలు వేసుకున్నావు, మొత్తం ఐరన్ గేట్లు పెట్టుకున్నావు, అంటే ఒక గడిల పాలన చేసి పడేసినావు పది సంవత్సరాలు. రాష్ట్రం వచ్చిన సంవత్సరంలో మిగులు బడ్జెట్ పదహారు వేల కోట్లుంటే ఇవాళ నువ్వు ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసి ఏం ఉద్ధరించినావు అని అడుగుతా ఉన్నావు. ఇవాళ కాంగ్రెస్ పాలనలో ఎంతో మంది ఎన్నో ప్రాజెక్టులు కట్టి చిన్న జీరో పోటు అంత లేదు. ఇవాళ నువ్వు కట్టింది ఏకైక ఒక కాళేశ్వరం ప్రాజెక్టు కడితే మొత్తం నెర్రెలు వాచిపోయింది. నాగేందర్ గౌడ్ గారు ఒక మాట అన్నారు, అసలు స్కూల్ విద్యావ్యవస్థ కాంగ్రెస్ పాలనలో నువ్వు ఏ స్కూల్లో చదువుకున్నావండి? నువ్వు చదువుకున్న స్కూలు కాంగ్రెస్ కట్టించింది కాదా? నువ్వు చదువుకొని ఇవాళ ఈ స్థాయికి వచ్చి ఇవాళ డిబేట్లో కూర్చొని మాట్లాడుతున్నావు అంటే అది ఎవరు కట్టించిన స్కూల్లో చదివినావు? ఒకసారి అర్థం చేసుకోవాలి. కానీ టిఆర్ఎస్ పదేళ్ల పాలనలో ఒక్కడన్నా నేను ఈ టిఆర్ఎస్ పాలనలో బ్రహ్మాండంగా చదువుకున్నాను గుండె మీద చేసుకునే పరిస్థితి లేదు. మొత్తం విద్యా వ్యవస్థ మొత్తం సర్వనాశనం చేసినటువంటి మేధావులు అనేటటువంటి వాళ్ళని లేకుండా చేసిండ్రు. మొత్తం నక్సలైట్ల పేరు మీద, అర్బన్ నక్సలైట్ల పేరు మీద బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై మేధావులందరూ ప్రశ్నించిన వాళ్ళందరి మీద తిరుగుదాడి చేసి వాళ్ళ మీద వాళ్ళు ముప్పు తిప్పలు పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ బీఆర్ఎస్ పాలనలో ఎవరన్నా ప్రశ్నించిన పరిస్థితి ఉందా? బయటకు వచ్చి మాట్లాడిన పరిస్థితి ఉందా? ఇవాళ కాంగ్రెస్ పాలనలో సంవత్సరమైన మేమే ఆహ్వానించినాం, మేధావులు మీ సలహాలు చెప్పండి, విమర్శించే వాళ్ళు విమర్శించండి, దానికి ఏదైనా ఒక ఒక పద్ధతి ప్రకారం ఉంటే దాన్ని తప్పకుండా తీసుకుంటామని చెప్పి ప్రజల దగ్గరికి పోయి మాట్లాడినటువంటి పరిస్థితి ఇలా. ఇది ప్రజాపాలన నిరూపించుకోబడ్డది. నీది గర గడిల పాలన, దొరల పాలన, ప్రజలను అణచివేసే పాలన, కనీసం నిర్బంధమైనటువంటి పాలన నువ్వు చేస్తే ఇలా ప్రజల దగ్గరకు వచ్చిన పాలన.
ప్రజల్ని కాపాడుతున్న పాలన, పేద విద్యార్థుల కడుపు నింపే పాలన, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగులుగా మార్చేటటువంటి పాలన, ప్రాజెక్టులు కట్టించే పాలన. నేను ఒక్కటి అడుగుతాను, పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇది మేము లేకపోతే లేదు అని ఒక్కటి చెప్పండి, ఒక్కటి చెప్పండి. ఒక్కొక్క గతంలో జరిగినటువంటి పరిస్థితులు ఇలా రేవంత్ రెడ్డి గారు రాగానే ఈ హైదరాబాద్ ని విస్తరించడానికి మరొక ఫోర్త్ సిటీని కూడా నిర్మాణం చేస్తా ఉన్నాడు. దాని ద్వారా ఎంతో మంది దాదాపు లక్షన్నర కోట్ల పెట్టుబడులు ఇక్కడ ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నాయి. దానివల్ల ఉపాధి పొందుతారు. ఉపాధి పొందిన వాళ్ళు మంచి పిల్లలకు మంచి విద్య దొరుకుతుంది. వాళ్ళు గౌరవంగా బతికేటటువంటి బ్రహ్మాండమైనటువంటి పాలన అందించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఒక్కసారి విధ్వంసం చేసి ఇవాళ మొత్తం కూడా చెరువులు కబ్జా చేయడానికి మీరే కారణం, కాలువలు కబ్జా చేయడానికి మీరే కారణం, హైదరాబాద్ పొల్యూట్ కావడానికి మీరే కారణం. మొన్నటికి చూడండి, ఒక వారం రోజుల క్రితం మొత్తం కంపెనీలు ఉన్న ప్రాంతాల్లో భయంకరంగా ఢిల్లీ లాగా మారిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసినాం. దీని అంతటి కారణం ఏంటి? ఆనాడు విచ్చలవిడిగా ఎటువంటి కూడా మొబిలైజేషన్ లేకుండా, దాని మీద ఒక సూపర్వైజింగ్ లేకుండా కంపెనీలు ఇష్టం వచ్చినట్టుగా పర్మిషన్లు ఇచ్చి ఆ కంపెనీలలో పార్ట్నర్షిప్లుగా కేసీఆర్ కుటుంబాలను పెంచుకొని వేల కంపెనీల్ని కూడా నాశనం చేసి వ్యవస్థ నాశనం చేసినావు.
Yes, right
ఇలా ఒకటే
right.
రామారావు గారు, రామారావు గారు,
అడుగుతున్నాం మనం,
అమ్మా
రామారావు గారు, రామారావు రామారావు గారు సరే మీరు తిట్టుకుంటున్నారు కానీ సార్ సార్ ఉండండి.
ఒక్కసారి జనం దగ్గరికి వచ్చి మా రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పనిచేసిండో, మా రేవంత్ రెడ్డి గారు ఎట్లయితే పేద విద్యార్థుల దగ్గరకు వచ్చిండో మీరు ఆ దిశగా వచ్చే ప్రయత్నం చేయండి, అప్పుడు
రామారావు రామారావు గారు, రామారావు గారు వినండి వినండి. సార్ సార్
రామారావు
తెలుస్తుందని చెప్తా ఉన్నాం.
నాగేంద్ర నాగేంద్ర గారు, ఒక్క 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 ప్రశ్న నాగేంద్ర గారు,
రామారావు ఎలక్షన్ స్పీచ్ ఇచ్చిందమ్మా మీ టీవీ ద్వారా,
మీరు మీరు
నాగేంద్ర గారు ఒక్క ప్రశ్న
మీ
దమ్ముంటే రండి,
నాగేంద్ర
మీ టీవీ ద్వారా మళ్ళా ఎలక్షన్ స్పీచ్ ఇచ్చిండు.
చర్చకు రండి. కేసీఆర్ బయటికి రా, నువ్వు కేసీఆర్ బయటికి వచ్చి ఏ స్కూల్ కైనా పోతా.
రామారావు.
Rama.